Karimnagar Vaniniketan degree and P G college day celebrations V fest two K twenty four పేరుతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Satavahana university controller of examination doctor Sriranga Prasad ముఖ్య అతిథిగా హాజరై సరస్వతీ మాత చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. నేను వాణినికేతన్ కాలేజీ పూర్వ విద్యార్థినేనని, ఇప్పుడు ఈ హోదాలో ఇక్కడ ఉండడం గర్వంగా ఉందన్నారు డాక్టర్ శ్రీరంగ ప్రసాద్. వాణినికేతన్ పాఠశాలలో చదువులు ఉన్నతంగా ఉంటాయని, ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు.
ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. And moreover, I'm actually an alumni of Vaniniketan Junior College during ninety four ninety six. So I'm very happy to be here on this occasion because Vaniniketan stands for certain kind of values and contributes a lot in different kind of uh, education fields. And because of that, I always admire the students of Vaniniketan and also Vaniniketan College. Let ఇలాంటి ఇంకా ఎన్నో decades of annual day celebration జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి దీపికా మేడంకి, స్టాఫ్కి అండ్ అదర్ స్టూడెంట్స్కి thank you చెప్ thanks చెప్తున్నాను.
డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ థర్టీ ఇయర్స్ యాన్యువల్ డే ఫంక్షన్కి మా జూనియర్ కాలేజ్ పూర్వ విద్యార్థి అయిన కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ శాతవాహన యూనివర్సిటీ గారైన డాక్టర్ రంగప్రసాద్ శ్రీరంగ ప్రసాద్ సార్ గారు రావడం చాలా సంతోషంగా ఉంది. మా థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ని పూర్వ విద్యార్థితో జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం మాకు. ఆ, ఈ సందర్భంగా మా పిల్లలందరికీ నా బెస్ట్ విషెస్ తెలుపుతూ, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గోల్స్, వాళ్ళు ఏవైతే కెరీర్ ఎంచుకున్నారో వాళ్ళ గోల్స్ని వాళ్ళు అచీవ్ చేయాలని, వాళ్ళ గోల్స్ రీచ్ కావాలని కోరుకుంటూ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ thank you very much.